హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఎవరికి ఏ విధంగా రెడీ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ కుదురుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్లో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా కుదురుతుందండి. ఆ అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలనేది ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెస్ట్ పార్ట్ వచ్చేసి చిన్న సైజు వాళ్ళకి ఎలాగా, మీడియం సైజు వాళ్ళకి ఎలాగా, బిగ్ సైజు వాళ్ళకి ఎలాగ అనేది ఫుల్గా అయితే నేను డ్రా చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే నేను కొలత బ్లౌజ్ తీసేసుకుంటున్నాను. మనకి కొలత బ్లౌజ్ ఇవ్వకపోతే మనం మెజర్మెంట్ తీసేసుకోవాలండి. అప్పుడు ఇగోండి పైన షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ అయితే ఈ కుట్టు ఇగోండి పైన కుట్టు నుంచి అంటే మనం ఖర్చుకి పెడతాం కదండి, ఆ ఖర్చు నుంచి కొలుస్తున్నామా లేదంటే ఇంకా ఖర్చు వదిలేసి కొలుస్తున్నామా ఒకసారి చెక్ చేసుకోవాలి. నేనైతే ఖర్చు వదిలేసి కొలిచానండి. అలాగైతే 11.5 వస్తుంది చూడండి. మనం బాడీ మెజర్మెంట్ తీసుకుంటే షోల్డర్ నుంచి చెస్ట్ పాయింట్ ఎండింగ్ వరకు తీసుకుంటాం కదండి, దానికి 1 ఇంచ్ అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే ఖర్చు గురించి హాఫ్ ఇంచ్ పోతుంది, కిందన పైన ఇక్కడ భుజం దగ్గర ఉంటుంది కదండి, ఆ షోల్డర్ కుట్టుకి హాఫ్ ఇంచ్ పోతుంది. కిందన ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ పోతుంది. అందుకోసం ఎప్పుడైనా సరే 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా తీసేసుకొని కుట్టామనుకోండి, ఇప్పుడు 11.5 అనేది 1 ఇంచ్ మైనస్ అయిపోయి 10.5 వచ్చేస్తుంది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి చెస్ట్ పార్ట్ అనేది కుదరదు. ఇంకా అప్పటి నుంచి మనకి టైట్ పట్టేయడమైనా లేదంటే పైకి తేలిపోవడమైనా ఇట్లా జరుగుతుంది. అందువలన ఎప్పుడైనా సరే ఇప్పుడు బ్యాక్ పార్ట్తో సమానంగా మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఇవన్నీ చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి నాకు ఎంత వస్తుందో చూడండి. మొత్తం కలిపి బ్యాక్ పార్ట్ ఇవ్వండి, ఈ బ్లౌజ్కి అయితే నాకు 13 ఇంచీలు వచ్చింది. ఇగోండి ఈ 13 ఇంచీలు వచ్చింది కదా. నేను ఇందాక ఫ్రంట్ పార్ట్ ఎంత 12.5 ఇంచీలకి అయితే నేను కొలిచాను. ఎందుకంటే మన ఖర్చులు కుట్టినాక మొత్తం అయితే ఇలా కరెక్ట్గా అయితే రెడీ అయిపోద్దండి. లేదంటే ఇంకా మనము 2 ఇంచీలు మడతెట్టేసి మళ్ళీ కొలిచామనుకోండి, ఇంకా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదరదు. ప్లస్ ఇంకా బాడీకి తగ్గట్టుగా అయితే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది రాదు. అప్పుడు చాలా టైట్గా పట్టేస్తుంది, లేదంటే అన్ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఖర్చుకి పైన కిందన కలిపి 1 ఇంచ్ అయితే యాడ్ చేయాలి. మనము చూసుకోవాలి, పైన ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ దగ్గర నుంచి మనం కుడుతున్నాం అంటే కొలుస్తున్నామా లేదంటే కుట్టు వదిలేసి కొలుస్తున్నామా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి అంటే ఇప్పుడు చూపించాను ఈ విధంగా కుట్టు వదిలేసి అయితే ఆ పక్కనే ఒక మార్క్ చేశాను కదండి, ఆ విధంగా అనమాట. అయితే ఈ షేప్ బెల్ట్ కూడా సేమ్ అలాగే రెడీ చేసుకోవాలి. అయితే ఇప్పుడు వీడియోలో చెప్తా చూడండి, ఇప్పుడు మార్కింగ్ చేసేసి అలాగైతే మీకు అర్థమవుతుంది. ఇందులోనే ఇప్పుడు నేను స్మాల్ సైజు మీడియం సైజు వాళ్ళకైతే ఇందులోనే రెడీ చేస్తున్నాను. ఆ పక్క పిక్చర్ ఉంది కదండి, దానిలోన బిగ్ సైజు వాళ్ళకైతే చెప్తాను.
ఇదిగోండి. సో ఇందులో వచ్చేసి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా మీడియం సైజ్ ఉన్న వాళ్ళైతే చాలా హెవీ ఎక్కువ మంది ఉంటారండి. అదే కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళైతే తక్కువ మంది ఉంటారు. ఈ ముగ్గురికి కూడా మెజర్మెంట్స్ అనేది మనం ఎలా తీసుకుంటే వాళ్ళ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుందని ఇందులో చెప్తాను చూడండి. ఇందులోన చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళకైతే ఇంకా బ్లౌజ్ అనేది కొంచెం అటు ఇటు లాగా కుదురుతుందండి. అదే మీడియం సైజ్ వాళ్ళకైతే ఫిట్టింగ్ అనేది ఎలా చేసినా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. అలాంటప్పుడు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఉన్న వాళ్ళకి అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకొని కటింగ్ అనేది చేయాలి. సో బ్యాక్ పార్ట్ పట్టేసి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటాం కదండి. బ్యాక్ పార్ట్ ప్రకారం కట్ చేసేటప్పుడు మనం ఖర్చు తీసుకుంటాం కదా, తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేటప్పుడు ఒక ఖర్చు అనేది తీసేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పైన బాడీకి అటాచ్కి ఒక హాఫ్ ఇంచు, పైన నెక్ దగ్గర అంటే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఇంకా ఇదంతా పోతుంది కదండి. అలాంటప్పుడు మనకి ఇంకా బ్లౌజ్ పైన చెస్ట్ పార్ట్ అనేది చాలా చిన్నగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఖర్చు చేస్తున్నాను కదా, ఈ ఖర్చుతో కలిపి ఇక్కడ చూసారా, ఈ బాడీ అంటే ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీనికి మనకి షేప్ బెల్ట్కి రెడీ చేస్తున్నప్పుడు జాయిన్ చేస్తామా, దీనికి హాఫ్ ఇంచ్ మొత్తం కలిపి 1 ఇంచ్ తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ప్రకారం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఖర్చు అనేది పెడతాము, కానీ తర్వాత మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు అయితే మళ్ళీ ఖర్చు అంటే మనము ఖర్చుతో కలిపి కట్ చేసామా లేదంటే నార్మల్గా కట్ చేసేసామా అని చూసేసుకొని మళ్ళీ అయితే ఖర్చు యాడ్ చేసుకోవాలండి. లేదంటే సరే ఇంకా కుదరదు.
ఇప్పుడు
బ్యాక్ పార్ట్ ప్రకారం ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు ఖర్చు అనేది ఆల్రెడీ తీసుకుంటాం కదండి. ఆ ఖర్చు అనేది ఇదిగోండి, పైన మనకి షోల్డర్ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మనము మార్కింగ్ అనేది చేసాను.
కుట్టుతో
కలిపి అయితే 14 ఇంచులు తీసుకోవాలండి. లేదంటే ఇప్పుడు చూసారా, ఇంకా ఇప్పుడు మార్క్ చేశాను కదా, హాఫ్ ఇంచు వదిలేసి అయితే 13.5 ఇంచు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్గా 13 ఇంచులు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవ్వాలి. అలాంటప్పుడు మనకి ఇంకా 1 ఇంచ్ అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనము జాయిన్ చేస్తాం కదా షేప్ బెల్ట్కి, మళ్ళీ షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం కదా, ఇంకా 1 ఇంచు పోగా 13 ఇంచెస్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది. ఇంకా లేదంటే మనము కరెక్ట్గా తీసేసుకున్నాం అనుకోండి, 13 ఇంచీలే ఖర్చుతో కలిపి తీసుకున్నాం అనుకోండి, ఇంకా కుదరదు. అప్పుడు 12 ఇంచీలు అయిపోద్ది కదా. అలాంటప్పుడు అనేది ఫిట్టింగ్ అనేది అసలు రాదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇగోండి పైన షోల్డర్ దగ్గర ఖర్చు, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఖర్చు, తర్వాత ఈ షేప్ బెల్ట్ ఖర్చు, ఇవన్నీ కుట్టేసినాక ఇంకా ఇంకా తగ్గిపోతుందండి ఫ్రంట్ పార్ట్ అనేది. అలాంటప్పుడు మనకి అనేది ఫిట్టింగ్ అనేది రాదు కదా. ఇది ఈ ఖర్చులు అయితే చూసేసుకోవాలి. అందుకోసం కొంచెం అయితే జాగ్రత్తగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఖర్చు తీసుకోవడం దగ్గర ఎక్కువ మంది అయితే తప్పు చేస్తున్నారంటే, అంటే పైనుంచి తీసుకుంటున్నారా లేదంటే హాఫ్ ఇంచు వదిలేసి మనమైతే మెజర్మెంట్ తీసుకుంటున్నామా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని దాన్ని బట్టి అయితే ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా వస్తుంది అనమాట.
ఖర్చుతో
కలిపి కాకుండా నార్మల్గా మెజర్మెంట్స్ ప్రకారమే ఇంకా కట్ చేసేసారనుకోండి, ఇంకా బాడీ రెడీ అయ్యేసరికి అంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యేసరికి 12 ఇంచులే వస్తుంది. అలాంటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇంకా టైట్గా పట్టేస్తుంది. అంటే వీళ్ళకి తగ్గట్టుగా మనం చెస్ట్ పార్ట్ అనేది రెడీ చేయకపోతే మనకి షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు అనేది ముందుకు లాగేస్తుంది అనమాట. ఎందుకు ముందుకు వచ్చేస్తుంది అంటే మనకి చెస్ట్కి తగ్గట్టుగా మన ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేయలేదు కాబట్టి మన చెస్ట్ బరువుకి ఈ షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందు వైపు వచ్చేస్తుంది. ఈ భుజం కుట్టు అనేది ముందుకి లాగేయడం వల్ల ఇక్కడ చెస్ట్ అప్పర్ చెస్ట్ దగ్గర అలాగే మిడిల్ చెస్ట్ దగ్గర మనకి గీతలాగా వచ్చేస్తుంది అనమాట. మనము బాడీ రెడీ చేసేసరికంటే ఫ్రంట్ పార్ట్ రెడీ చేసేసి బ్లౌజ్ వేసుకున్నాక అక్కడ గీత లెక్క కనిపిస్తుంది. అప్పుడు గీతలాగా వచ్చేసినప్పుడు మనం కుట్టు విప్పినా సరే అది సైజు కరెక్ట్గా అనేది రాదు. ఎందుకంటే మనం కప్పు రెడీ చేసినప్పుడే మన సైజు అనేది తగ్గించేసాం కాబట్టి ఇంకా మనకి అడ్జస్ట్ అవ్వదన్నమాట. 3 డాట్స్ ప్లస్ మనకి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం ఆ బ్లౌజ్కి మాత్రం మనం 1 ఇంచ్ అయితే ఖచ్చితంగా కలపాలండి ఫ్రంట్ పార్ట్కి. ఇంకొంతమందికి అయితే చెస్ట్ పార్ట్ ఇంకా హెవీగా ఉన్న వాళ్ళకైతే భుజం దగ్గర కుట్టు అనేది కొంచెం ముందుగానే జారిపోతుందండి. ఎందుకంటే వాళ్ళకి బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉండడం వల్ల ముందుకి లాగేస్తుంది అనమాట. ఇంకా అందువలన సో కొంతమందికి మెయిన్ డాట్ సైజు ఎలా మార్క్ చేయాలనేది కూడా ఎక్కువ మందికి డౌట్ ఉంటుందండి. అది ఎలాగనేది కూడా ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి మనకి అంటే ఆది బ్లౌజ్ తీసుకుంటాం కదా, ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఉంది అంటే పర్వాలేదండి. లేదంటే మనకి ఆ చెస్ట్ పార్ట్ బట్టి అయితే మనం వేసేసుకోవాలి. ఇక్కడ నుండి అయితే ఇగోండి కొంతమంది 1.5 ఇంచ్ ఇప్పుడు మార్క్ చేస్తున్నాను కదా, 1.5 ఇంచ్ హైట్ పెంచుతారండి. ఇంకా వీళ్ళకైతే ఇంకా అసలు సెట్ అనేది కుదరదు. మినిమం 2.5 ఇంచులైనా పెట్టాలి పొడుగు అనేది. ఇగోండి వెడల్పు వచ్చేసి మనము వాళ్ళు హెవీ చెస్ట్ ఉందా లేదంటే నార్మల్గా ఉన్నారా లేదంటే ఇంకా మీడియమా స్మాలా చూసేసుకొని ఈ డాట్స్ అనేవి వేసేసుకోవాలండి. ఇంకా ఆది బ్లౌజ్లోన మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులే ఉంటుంది, పొడుగు వచ్చేసి 1.5 ఇంచు లేదా పావుతక్కువ 2 ఇంచులే ఉంటుందండి.
కొందరికి
ఇంకా అట్లాంటప్పుడు అయితే బ్లౌజ్ అనేది కుదరదు.
అలాంటప్పుడు
ఇప్పుడు కూడా చెస్ట్ జారిపోయేటట్టుగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మెయిన్ డాట్ పొడుగు వచ్చేసి 2.5 లేదంటే 2.5కి కొంచెం ఒక 2 గీట్లు ఎక్కువ అలా తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మార్క్ చేస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇలా వేస్తే చెస్ట్ అనేది పైకి ఎత్తినట్టుగా సెట్ అవుతుందండి. లేదంటే వేసి వేయనట్టుగా 1.5 ఇంచు వరకు ఇంకా హైట్ పెంచారనుకోండి, ఇంకా అప్పుడు చెస్ట్ అనేది జారిపోయేటట్టుగా ఇంకా లూజ్ లూజ్గా కనిపిస్తుంది. ఎవరికైనా సరే కప్పు పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు పెడతామండి. లేదంటే కొంతమందికి వచ్చేసి కప్పు అనేది కొంచెం పైకి కనిపించాలి అంటే ఇంకా దీని మెజర్మెంట్స్ అనేవి మారుతాయి. అలాంటప్పుడు కప్పు పొడుగు వచ్చేసి 2.5 కాస్త ఇంకా పావు ఇంచు పెంచేసి 2.75 ఇంచులు అయితే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది ఎక్కువ మందికి అయితే బ్రెస్ట్ అనేది చాలా తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా అయితే వాళ్ళు అడుగుతారండి. అంటే అనేది కొంచెం పైకి ఇట్లా కనిపించేటట్టుగా చేయండి అని అడిగినప్పుడు మాత్రమే పెంచాలండి కప్పు సైజ్ అనేది.
మాకు చెస్ట్ అనేది
వెడల్పు అనేది పెంచకూడదు, సైజు మాత్రమే అంటే పొడుగు మాత్రమే పెంచాలన్నమాట.
లేదంటే నార్మల్గా 2.5 ఇంచీలు పెట్టేస్తే సరిపోతుంది. ఈ కప్పు పైకి మనం పెంచామనుకోండి, ఉక్స్ పట్టి డాట్ వెడల్పు కూడా అట్లానే పెంచేసుకోవాలి. అంటే పొడుగు వచ్చేసి అట్లానే పెంచేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసేది ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెండు మధ్యన గ్యాప్ వస్తుంది కదండి, అలా గ్యాప్ రాకుండా ఈ చివర 1 ఇంచ్ అనే క్లాత్ అనేది ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ మధ్యలోన గ్యాప్ అనేది రాకుండా ఇంకా వచ్చేస్తుంది, కరెక్ట్గా వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు ఈ 3 డాట్స్ 1 ఇంచ్ మధ్యన గ్యాప్ 1 ఇంచ్ వస్తే అది ఇంకా పైకి కప్పు అనేది సూదిగా కనిపిస్తుందండి. లేదంటే 1.5 1.5 ఇట్లా చేసామనుకోండి, మధ్యలోన డాట్కి డాట్కి 1.5 వెడల్పు వచ్చిందనుకోండి, ఇంకా నార్మల్గా అయితే రెడీ అవుతుంది. ఎక్కువ మంది అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తారండి. బాగా చాలా సన్నంగా ఉన్న వాళ్ళకైతే ఇందాక మనం చెప్పాం కదా, పావుతకు 3 ఇంచుల పొడుగు అనేది పెంచుకోవాలనేసి ఆ విధంగా పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. కొంతమంది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి లేదంటే మీడియం సైజ్ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే మాకు ఉబ్బెత్తులాగా వచ్చేస్తుందండి, ఇలాగా రాకుండా ఇంక కుట్టండి అనేటప్పుడు మనమైతే ఈ డాట్ పొడుగు అనేది తగ్గించుకోవాలి.
అయితే ఈ హెవీ
చెస్ట్ ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనుకోండి, వాళ్ళకి అదిమినట్టుగా కనిపిస్తుంది. వాళ్ళకి ఒకసారి అడిగేసి దాన్ని బట్టి మనం అనేది బ్లౌజ్ అనేది రెడీ చేయాలి. లేదంటే మాకు క్రాస్ కటింగే కావాలనేటప్పుడు ఈ డాట్స్ పొడుగు అనేది తగ్గించుకోవాలండి, వెడల్పు అయితే కాదు, పొడుగు అనేది తగ్గించుకోవాలి. అంటే నార్మల్గా మనం 2.5 పొడుగు పెడతాం కదండి డాట్ అనేది, అందులోనే పావు ఇంచు తగ్గించుకొని 2.25 అనేది పెడితే వీళ్ళకైతే ఇంకా పైకి అన్నీ కనిపించకుండా, పైకి ఎత్తుగా కనిపించకుండా ఇంకా ఫ్లాట్గా ఉంటుంది. ఇదే విధంగా మెయిన్ డాట్ పొడుగు అనేది ఎంత తీసుకున్నామో అలాగే మనం హుక్స్ పట్టి డాట్ అలాగే తీసుకోవాలి, చంకలో ఉండే డాట్ అలాగే తీసుకోవాలి. ఈ 3 డాట్లు కలిపి వెనక్కి వచ్చేస్తాయి కాబట్టి ఫ్లాట్గా వస్తుంది. అలాంటప్పుడు ఇప్పుడు లావుగున్న వాళ్ళకి ఇదిగోండి ఇందులో చూపిస్తున్నాను చూడండి, పైన ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వదిలేసి మనం మార్క్ చేస్తున్నామా లేదంటే ఖర్చుతో కలిపి మార్క్ చేస్తున్నామా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకొని మాత్రమే మనం బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ రెడీ చేయాలి. అయితే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి జారినట్టు ఉంటుంది కదండి, వాళ్ళకి పైకి ఎత్తి పెట్టినట్లుగా మనము ఎలా కట్ చేయాలనేది ఇందులో చూపిస్తాను డ్రా చేసి. అయితే వీళ్ళకి బాడీ వచ్చేసి ఖర్చుతో కలిపి 15 ఇంచీలు ఉందనుకోండి, అదే ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ అంతే విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇందులోన ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేయాలి, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ పార్ట్ అనేది హెవీగా ఉంది కదండి. వీళ్ళ కుట్లు అంటే పైన షోల్డర్ దగ్గర కుడతాము, తర్వాత మనము ఈ ఫ్రంట్ పార్ట్లో ఖర్చు ఉంటుంది, ఇంకా నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ ఇంక ఇవన్నీ మనము స్టిచ్ చేసేసాక అప్పుడు వాళ్ళకి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి 15 ఇంచీలు ఉందనుకోండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఖర్చుతో కలిపి అంతే వచ్చేస్తుంది. తర్వాత మనం ఇవన్నీ కుట్టినాక వీళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ డాట్ వెడల్పు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి.
ఈ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ వరకు కూడా వేసేసుకోవచ్చు. ఈ పొడుగు వచ్చేసి చెప్పాను కదా ఇందాక, వాళ్ళకి బాగా పైకి కనిపించాలంటే పావుతక్కువ 3 ఇట్లా పెట్టేసుకోవాలి, లేదంటే 2.25 ఇట్లా పెట్టేసుకోవాలి. తర్వాత ఇగోండి ఇక్కడ మార్క్ చేస్తున్న ఈ బెల్ట్ కూడా మనము రెడీ చేసుకోవాలండి. ఈ బెల్ట్ కూడా ఖర్చుతో కలిపి అయితే 3 ఇంచులు తీసుకోవాలి. ఇంకా పైన కింద ఖర్చు అంతా జాయిన్ చేసేసాక ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే రెడీ అయిపోద్ది. ఈ ఎక్కువ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి బరువుకి కిందకి వచ్చేటట్టుగా ఉంటుంది కదండి, వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. అలాగే లూజ్ చెస్ట్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చూసేసుకోవాలి. మీడియంగా ఉన్న వాళ్ళకైతే ఇంకా అలా కుట్టినా అడ్జస్ట్ అయిపోద్దండి, పర్వాలేదు, సెట్ అయిపోద్ది. అంటే మనకి బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే వచ్చేసింది అనుకోకూడదు. ఎందుకంటే మనము కుట్టినాక తర్వాత ఈ డాట్స్ అవన్నీ వేసేసాక ఇంకా షేప్ బెల్ట్ రెడీ చేసేసాక కరెక్ట్గా కుదిరిపోద్దండి. లేదంటే కరెక్ట్గా ఇంకా తీసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు 15 ఇంచులు ఉందనుకోండి, దానికి 2 ఇంచులు తీసేసి 13 ఇంచులు తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం రెడీ చేసేసరికి అది 12 ఇంచులు అయిపోద్ది. ఇంకా బ్లౌజ్ అనేది పాడైపోద్ది కదా. ఒకసారి చెక్ చేసుకొని బ్లౌజ్ వాళ్ళకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదిరిందా అది బ్లౌజు, లేదంటే మెజర్మెంట్తోని మనం కట్ చేసుకోవాలా అనేది ఒకసారి చూడండి. చూసేసి దాన్ని బట్టి అయితే మనము ఈ బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవాలండి, కటింగ్ చేసుకోవాలి. అలాంటప్పుడే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా కుదురుతుందండి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇవి కొంచెం కొంచెం ఈ టిప్స్ పాటిస్తూ మనం కట్ చేసామనుకోండి, బ్లౌజ్ అనేది నీట్గా కుదురుతుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంక మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా ఇదిగోండి ఇక్కడ డాట్స్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. అంటే మెయిన్ డాట్ ఎంత చేసామో ఆ పొడుగు అనేది దాన్ని బట్టి అయితే ఇవి రెడీ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. Thank you for watching.